హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంలో అయితే కనుక కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి, అంటే ఏపీ వైపు చూసుకుంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రత్యేకించి కోస్తా జిల్లాలపై దీని తీవ్రత అధికంగా ఉంటుంది. ఇదే పరిస్థితి రానున్న 2 రోజుల పాటు మరీ కొనసాగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. పశ్చిమ మధ్య అలాగే దానికి ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. రానున్న 2 రోజుల పాటు దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరం మీదుగా పశ్చిమ వాయువు దిశగా ప్రయాణించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఫలితంగా ఉత్తరాంధ్ర తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు అయితే వేస్తాయి. సో మత్స్యకారులు ఎవరు కూడా శనివారం నాడు కూడా వేటకు వెళ్లకూడదని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. ఈ అల్పపీడన ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు పలు చోట్ల భారీ వర్షాలు, అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు పడిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక వీటితో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. మిగతా జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని పేర్కొన్నారు. ఇదే సమయంలో తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతున్నట్టు అయితే చెప్తూ ఉన్నారు. ఈ ప్రభావంతో ఉమ్మడి వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్ జిల్లాల్లో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తనం ద్రోణి కూడా ఏర్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తాయని ఐఎండీ పేర్కొంది. ఈ ప్రభావంతో ఉత్తర తెలంగాణలో కూడా రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది. అల్పపీడనం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. అత్యధికంగా నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో కుండపోతగా వర్షమైతే నమోదైంది. ఇక మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం సేర్పల్లి బి గ్రామం సమీపంలోనైతే కనుక 44వ జాతీయ రహదారిపై అయితే కనుక బెంగళూరు హైవేని వరద ముంచెత్తింది. అక్కడ వంతెన నిర్మాణ పనులు జరుగుతుండటంతో కల్వర్టును మూసివేశారు. హైదరాబాద్లోని హిమాయత్ సాగర్ జలాశయానికి ఎగువ నుంచి వరద ప్రవాహం భారీగా వచ్చి చేరుతోంది. ఇప్పటికే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో గత వారం రోజులుగా కొంతమేర వరదను దిగువన్న ముసి నదిలోకి వదులుతుండగా గురువారం నాడు ఏకంగా 10 గేట్లను 4 అడుగుల మేర ఎత్తి 13,450 క్యూసెక్లు వదిలారు. ఇక సూర్యాపేట జిల్లాలో కూడా భారీ వర్షంతో వరదలు ముంచెత్తి జనజీవనం స్తంభించింది.